ఆంధ్రప్రదేశ్ ఎన్ని లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నా జీతాలు చెల్లించేందుకు తిప్పలు పడుతున్నా CM Jagan మాత్రం తన విలాసాలకు, హంగు ఆర్భాటాలకు చేసే ఖర్చు అంతా ఇంత కాదు. సొమ్ము ప్రజలది, సోకు జగన్ది అని జనం మండిపడుతున్నారు. ఏపీలో వివిధ శాఖలకు మంత్రులకు సలహాలిచ్చేందుకు వందల కోట్లు కేటాయించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 2019 ఎన్నికల తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారు. కానీ వివిధ సలహాలిచ్చేందుకు అనేక మందిని సలహాదారులుగా నియమించారు CM Jagan. వారికి నెలకు లక్షల్లో జీతాలిస్తున్నారు. CM Jagan హయాంలో 2019 నుంచి ఇప్పటి వరకు సుమారు 80 నుంచి 90 మంది సలహాదారులు, ఉప సలహాదారులను నియమించారు. ఏపీలో సలహాదారుల కోసం ఇప్పటికే 680 కోట్లు ఖర్చు చేశారు. అంతేకాదు, సకల శాఖల మంత్రిగా, షాడో సీఎంగా పేరున్న సజ్జల కోసం 4.5 ఏళ్లలో 140 కోట్లు ఖర్చు చేశారంటే వీరంతా ప్రభుత్వానికి ఏ విధంగా సలహాలిస్తున్నారో అర్థం కావడం లేదు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ వీరికి అనవసరంగా నిధులు కేటాయిస్తున్నారని గతంలో హైకోర్టులో పిలువేశాం. న్యాయస్థానం స్పందిస్తూ దేనికోసం ఇంతమందిని నియమించారు, ఎలాంటి సలహాలిస్తున్నారు, వాటిని ఎక్కడైనా అమలు చేస్తున్నారా, సలహాదారుల విధానం అనవసరమని కోర్టు అభిప్రాయపడింది. సలహాదారుల నియామకానికి సంబంధించి పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఏపీలో సలహాదారుల నియామకంలో నూతన విధానాన్ని తీసుకొస్తున్నట్టు మార్చి 2023లో హైకోర్టు ప్రభుత్వం నివేదిక ఇచ్చింది. అర్హులనే నియమిస్తున్నట్లు పేర్కొంది. అయితే సలహాదారులుగా నియమితులైనప్పటికీ సీఎంను కూడా కలవలేకపోతున్నామని కొందరు వాపోతున్నారు. ఈ అడ్వైజర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు వెచ్చించింది సుమారు 680 కోట్లు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి కోసమే 140 కోట్లు ఖర్చు చేశారంటే జనం సొమ్ము ఏ విధంగా దుర్వినియోగమవుతుందో చెప్పుకోవచ్చు. అసలు వీరంతా ఎవరనేది ప్రజలకు తెలియాలి. ప్రభుత్వం వారి పేర్లను ప్రకటించాలి. ఎవరెవరిని ఏ శాఖకు కేటాయించారనేది రాబోయే శాసనసభ సమావేశాల్లో CM Jagan చెప్పాలి. అలాగే ఆ సలహాదారులు పరిపాలనకు ఏ విధంగా ఉపయోగపడుతున్నారు అనేది కూడా చెప్పాలి. ప్రభుత్వ ఖజానా నుంచి లక్షల్లో వారికి పారితోషికం, వసతులు, ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూసుకోవాలి కదా. సలహాదారులకు కల్పించినన్ని ప్రత్యేక సౌకర్యాలు హైకోర్టు న్యాయమూర్తులకు కూడా లేవు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి ప్రభుత్వంలో సలహాదారుగా పనిచేసిన కేవీపీ రామచంద్రరావు ఎప్పుడూ బయటకు వచ్చి మాట్లాడలేదు. CM Jagan మంత్రులకు సలహాదారులను నియమిస్తే పర్వాలేదు, కానీ ప్రభుత్వ శాఖలకు సలహాదారులేంటని హైకోర్టు ప్రశ్నించింది. ఇలాగే వదిలేస్తే రేపు కలెక్టర్లు, కమిషనర్లు, తహసీల్దారులకు కూడా సలహాదారులను నియమిస్తారేమో అని హైకోర్టు ధర్మాసనం పేర్కొందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. సీఎం మంత్రులకు నియమించే సలహాదారులతో ప్రభుత్వ శాఖలకు నియమించే సలహాదారులను కలిపి చూడలేమని హైకోర్టు తెలిపింది. సలహాదారుల నియామకం విషయంలో హైకోర్టు పలు అభ్యంతరాలు వ్యక్తం చేసింది. వీరిని ఏ క్యాడర్ కింద నియమిస్తున్నారు, వీరికి జీతాలు ఏ బడ్జెట్ నుంచి ఇస్తున్నారని ప్రశ్నించింది. సాధారణంగా ప్రభుత్వ శాఖల్లో పనిచేసే ఉద్యోగులకు క్యాడర్ ఉంటుందని, అలాగే జీతభత్యాలు బడ్జెట్ నుంచి ఇస్తారని, దానికి విరుద్ధంగా వీరి నియామకాలు, జీతభత్యాల చెల్లింపులున్నాయని హైకోర్టు అభిప్రాయపడింది. ప్రజాధనము నుంచి వీరికి చెల్లింపులు చేయడానికి ఉన్న ప్రాతిపదికన ఏంటని హైకోర్టు ప్రభుత్వం ప్రశ్నించింది. అలాగే శారదా పీఠాధిపతి స్వరూపానంద సలహాతో దేవాదాయ శాఖ సలహాదారు శ్రీకాంత్ను నియమించినట్లు ప్రభుత్వం చేసిన వాదనపై హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. పీఠాధిపతులు ప్రభుత్వాన్ని ఎలా నడుపుతారని, వారు దేవాలయాలు నడిపేందుకు పరిమితమైతే మంచిదని చురకలంటించింది. రాష్ట్ర ప్రభుత్వం ఇష్టానుసారంగా సలహాదారుల్ని నియమించడం చిన్న విషయం కాదు. ఎంపికకు అర్హులు నిర్ణయించారా, దరఖాస్తులు ఆహ్వానించారా, లేదంటే ఎవరినైనా సలహాదారులుగా నియమించవచ్చా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. సలహాదారుల కోసం చేసిన ఖర్చుతో వందలాది గ్రామాల్లో రహదారులకు రిపేర్లు చేయించవచ్చు. రాజకీయ పునరావాసం కోసం తమకు నచ్చిన వారిని, పదవీ విరమణ చేసిన వారిని సలహాదారులుగా నియమించి లక్షల్లో జీతం చెల్లించడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ప్రజల నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నా జగన్ సర్కార్ మాత్రం వాటిని ఖాతరు చేయడం లేదు.